Hello viewers, good evening, welcome to our B C N channel. నేను మీ సోనియా రాయ్. ఈ రోజు మీ ముందుకు మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రముఖ సినిమా నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ విజయోత్సవం హైదరాబాద్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు కూటమి అఖండ విజయాన్ని గుర్తు చేసుకుంటూ తమ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ క్రమంలో కామెడియన్, జన సైనికుడు హైపర్ ఆది చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. మాటల్లో చెప్పలేని సంతోషం సంతోషంగా ఉన్నాం. నా పేరు హైపర్ ఆది, నేను ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారి తాలూకా అంటూ ఆది తన ప్రసంగాన్ని హైలో స్టార్ట్ చేశాడు. ఈ విషయాన్ని మేం ఎన్నేళ్ళైనా చెప్పుకుంటాం, అంత కష్టపడాం, అలా వచ్చిన ఫలితం కూడా అంతే ఆనందాన్ని ఇచ్చింది అని చెప్పాడు ఆది. కూటమి అనే సినిమా వన్ సిక్స్టీ ఫోర్ నూట అరవై నాలుగు రోజులు ఆడటం వల్ల ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒక కొడుకు తన మొదటి సంపాదనతో చీర కొనిచ్చినప్పుడు తల్లి ముఖంలో ఎంత ఆనందం కనిపిస్తుందో, అదే కొడుకు ఎదిగి తను కొనుక్కున్న బైక్ మీద కూర్చుండబెట్టినప్పుడు తండ్రి కళ్ళల్లో ఎంత ఆనందం కనిపిస్తుందో, పవన్ కళ్యాణ్ ఏపీ ఎన్నికల్లో గెలిచినప్పుడు అభిమానుల కళ్ళల్లో, జన సైనికుల కళ్ళల్లో అంతటి ఆనందం కనిపించిందని ఆది వివరించాడు. పవన్ కళ్యాణ్ని తన అభిమానులు సీఎం సీఎం అని అంటుంటే కొంతమంది ముందు కొంతమంది ముందు మీ వాడిని ఎమ్మెల్యే అవ్వమను అని అనేవారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు చూడండి, ఇరవై ఒకటి మంది ఎమ్మెల్యేలు, రెండు ఎంపీ స్థానాలను పవన్ గెలిపించుకున్నాడు, గెలిచాడు కూడా. రాజకీయం అనేది బతికి ఉన్నంతకాలం పవన్ కళ్యాణ్ అనే పేరు వినిపిస్తూనే ఉంటుంది. అలాంటి విజయాన్ని మీరు చూశారు. పదో తరగతి సోషల్ టెక్స్ట్ బుక్స్లో రాజా చరిత్ర గురించి చదివే ఉంటారు. అలాంటి పుస్తకంలో పవన్ కళ్యాణ్ గురించి కూడా రాయాలి. ఆయన చరిత్రలో త్యాగాలు, సహాయాలు ఉంటాయి. ఇలాంటి నాయకుడు గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకోవాలి. ఈ ప్రపంచంలో ఎలాంటి నాయకుడైనా గెలిచాక గర్వం ఉంటుంది. కానీ పవన్లో భయం చూశాను. ఎందుకంటే ప్రజలు తనను ఎన్నుకొని బాధ్యత అప్పగించారు. ఆ బాధ్యతలు నిర్వర్తించాలనే భయం ఆయనది. అలాంటి నాయకుడు మనకు దొరికినందుకు మనం అదృష్టవంతులుగా భావించాలి. లంకా దహనం చేసిన హనుమంతుడు వెళ్ళి రాముడి పాదాలు పట్టుకున్నట్లు ఇరవై ఒకటి సీట్లు గెలుచుకున్నాక పవన్ వెళ్ళి తన అన్న కాళ్ళ మీద పడ్డాడు. మెగా ఫ్యామిలీకి పవన్ దూరంగా ఉంటాడని కొందరు అంటుంటారు. కానీ తన విజయాన్ని తీసుకెళ్లి అన్న కాళ్ళ దగ్గర పెట్టి ఆశీర్వాదం తీసుకున్నప్పుడు ఆయన ఏంటో, ఆ కుటుంబం బంధం ఏంటో తెలిసింది అని హైపర్ ఆది అన్నాడు. So please like, share, subscribe our B C N channel.
కండి కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.